అర్థమైందా?
అర్థమైంది సార్ మాకు.
ఫస్ట్ ఇల్లుది. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు మనం అనంతపురం సరౌండింగ్లోనే కురుకుంట అనే విలేజ్కి వచ్చినాము, లక్ష్మీ వాస్తు విజిట్. అయితే ఈయన ఒక యజమాని, ఇంటి ఆసామిన. ఈయన ఏం చేసినాడంటే ఈ గేట్, మెయిన్ గేట్ ఇచ్చేటప్పుడు పిల్లర్ అనేది ఈశాన్యంలో ఇచ్చినాడండి. ఇది ఉత్తర ఈశాన్యం పిల్లర్. ఈ ఉత్తర అంటే తూర్పు ఉత్తరం కలిసిన మూల ఈశాన్యం. ఈ ఈశాన్యంలో పిల్లర్ ఇవ్వకూడదండి. ఈశాన్యం పిల్లర్ ఇస్తే ఆగ్నేయం అనేది తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయం డౌన్ అవుతుంది. అంటే ఆగ్నేయం మూల డౌన్ అవుతుంది, నైరుతి డౌన్ అవుతుంది, వాయువు డౌన్ అవుతుంది. ఈశాన్యం మాత్రం ఉత్తర ఈశాన్యం హైట్ అయిపోయి ఇంటి యజమానికి ఆర్థిక సమస్యలు వస్తాయి అని మనం లక్ష్మీ వాస్తు సలహా ఇస్తున్నాం. అయితే మనం ఇది రెమెడీగా ఏం చేస్తున్నాం అంటే రిమూవ్ చేసేస్తున్నాం. రెమెడీ అంటే ఏముంటుంది, రిమూవ్ చేయాల్సిందే. ఈ రిమూవ్ చేసేసి పిల్లర్ అనేది అంటే వాస్తు గోడ కంటే 9 ఇంచుల వాల్ ఇచ్చి మదర్ వాల్ ఇచ్చింది. మదర్ వాల్కి ఎదురుగా మనం పిల్లర్ ఇస్తున్నాం. ఈ పిల్లర్ నుంచి సింహద్వారంకి ఎదురుగా అటువైపు పిల్లర్ ఇస్తున్నాం. గేటు సింహద్వారంకి ఎదురుగా పెట్టుకోవాలని మనం సలహా ఇస్తున్నాం. వీళ్ళకి కావాలంటే ఈశాన్యంలో మళ్ళీ చిన్న గేటు పెట్టుకోవచ్చు అని మనం ఉత్తర ఈశాన్యంలో చెప్తున్నాం. ఈ సలహా అందరూ తీసుకొని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ అంటే సింహద్వారం ఎదురుంగే గేట్ రావాలండి. సింహద్వారం ఎదురుగా గేటు వస్తే లక్ష్మీప్రదం, అంటే ఇల్లు అభివృద్ధి అవుతుందండి. ద్వారం ఒకసారి ఉండి గేటు ఒకసారి పెట్టుకోవద్దండి. డైరెక్షన్ అంటే ఒక వాస్తు సలహాదారుని తీసుకొని వాస్తుకు అనుకూలంగా ఇల్లు కట్టుకొని కాంపౌండ్ అంటే పైశాచిక వీధి కూడా డైరెక్ట్ కరెక్ట్ లేదు. పైశాచిక వీధి కూడా కొలతలు వేసేసి రన్ చేసి ఇచ్చినాము. ఇదే విధంగా ఉంటుంది. పిట్టు విషయంలో కూడా ఇక్కడ వచ్చేసి పిట్టు అనేది సాధారణంగా ఉత్తరం వాయువులో ఇస్తారండి. ఉత్తరం వాయువులో ఇచ్చేటప్పుడు పిట్ అనేది కొంత కరెక్ట్ వాయువుకే ఇచ్చేసినారండి. ఇట్లా వాయుమూలకి ఇవ్వకూడదు. వాయువు నుంచి 9 భాగాలు చేసుకుంటే అంటే ఉత్తర ఈశాన్యం నుంచి పశ్చిమ వాయువుకి అంటే 9 భాగాలు చేస్తే 2 భాగాలు వదిలేసి, అంటే ఉత్తరం వాయువు 2 భాగాలు వదిలేసి మనం పిట్టు ఇవ్వాలండి. ఆ పిట్ అనేది ఈ భాగానికి ఇస్తున్నాము. అది రిమూవ్ చేయమన్నాము. రిమూవ్ చేసేసి ఈ పక్క మెజర్మెంట్ కొలత ఇచ్చేసినామండి. ఇట్లా కొలత తీసుకోవాలండి. ఇట్లా కొలత ఇచ్చేసి దీన్ని బారుగా ఈడ పెట్టుకోమన్నా అంటే రోడ్లోకి ఇస్తున్నామండి, కాంపౌండ్లోకి ఇవ్వలేదు. కాంపౌండ్లోకి మ్యాక్సిమం అయితే ఇవ్వకూడదు, అవకాశం ఉంది కాబట్టి మనం రోడ్లోకి ఇచ్చేస్తున్నాం. Thank you అండి. లక్ష్మీ వాస్తు సలహా తీసుకొని ప్రతి ఒక్కరూ మంచి ఇల్లు కట్టుకొని చేసుకోవాలని, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి కావాలని మా వాస్తు సలహాదారులు చెప్తున్నామండి. గురమాంజనేయ కాకుండా ఏ వాస్తు సలహాదారునైనా ఇండ్లు వాస్తుకు అనుకూలంగా కట్టించుకొని వాళ్ళ ఆలోచనల ప్రకారమే చేసుకోండి. మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దండి. ఒక బేల్దారికి కూడా అంతో ఇంతో ఉంటుందండి నాలెడ్జ్, వాళ్ళ పరంగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే పూర్తిగా సలహా ఒక వాస్తు వ్యక్తిని పిలుచుకొని ఇల్లు కట్టుకునే గృహానికి, సొంతంగా ఇల్లు కట్టుకునే గృహానికి చాలా తేడా ఉంటుందండి. Thank you అండి. మీ గురమాంజనేయులు. నా నంబర్ 9966181170. ఈ నెంబర్ ఫోన్ చేస్తే ఉచితంగా సలహాలు ఇవ్వబడుతుందండి. Thank you. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you.